మొత్తంగా karimnagar జిల్లాలో జరిగిన ఆక్రమణల గురించి తను అందించిన సమాచారాన్ని విన్నారు. ప్రధానంగా చూసుకుంటే గోపాల్ చెరువు కానివ్వండి, తూముకుంట చెరువు, చాలా చెరువులు ఉన్నాయి. అన్నీ కూడా డబుల్ డిజిట్ ఎకరాల సంఖ్యలో కూడా ఆక్రమణలకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. వీటితో పాటుగా చెరువులు అనుసంధానంగా ఉన్న నాలాల విషయంలో కూడా కబ్జాదారులు పూర్తిగా ఆక్రమించేశారని చెప్పేసి నేరుగా ప్రభుత్వ అధికారులు సైతం ఆరోపణలు చేస్తున్న ఇప్పటి వరకు గడిచిన కొన్నేళ్లుగా ఆక్రమణలు జరుగుతున్న ఇప్పటి వరకు చర్యలు తీసుకునే నాదుడే తెలియడు. సో ప్రస్తుతం karimnagarకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ మరింత సమాచారాన్ని అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి, మీరు చెప్పినట్టుగానే గోపాల్ చెరువు కానివ్వండి, తూముకుంట లాంటి చెరువులతో పాటుగా కొన్ని ఎకరాల భూమి అన్యాక్రాంతం అయిపోయింది, ఆక్రమణలకు గురైందని చెప్తున్నారు. ఉన్న పెద్ద పెద్ద నాలాలను కూడా ఆక్రమించేశారన్న విషయం అయితే స్థానికులు చెప్తున్నారు. సో ఇప్పటి వరకు ఎందుకు వీటి విషయంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు ఏమైనా త్వరితగతిన ఇలాంటి సమస్యలకు పరిష్కారం లభించే దిశగా ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఎస్, చెరువుల పైన మనం డ్రైవ్ చేస్తున్నప్పటి నుంచి hmtv ప్రతినిత్యం చెరువుల అంశాన్ని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం karimnagarలో జరిగినటువంటి ఈ ఆక్రమణల విషయం కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఈ నేపథ్యంలో వారు కూడా దీన్ని సర్వే చేస్తామనేటువంటి మాట చెప్తున్నారు. కానీ గత వారం రోజులుగా మాత్రం ఈ సర్వేకి సంబంధించినటువంటి అంశాలు karimnagarలో కనిపించడం లేదు. కానీ పెద్దపల్లిలో మాత్రం ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినటువంటి చాలా కట్టడాలను కూల్చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు నేను ప్రస్తుతం karimnagarలో ఇందాక మనం అనుకున్నటువంటి గోపాల్ చెరువు ప్రాంతంలో ఉన్నాను. గోపాల్ చెరువు ప్రాంతంలో గత కొన్ని రోజులుగా ఎలాంటి ఆక్రమణలు జరిగాయనేటువంటిది చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి స్టోరీలో కూడా మనం చూపించాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని సంరక్షించేందుకు ఎవ్వరు కూడా ముందుకు రాని పరిస్థితి. కేవలం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ చెరువు పరిరక్షణ కోసం గత దశాబ్ద కాలంగా పోరాడుతున్నారు. ఎందుకు అంటే ఈ చెరువుపై మమకారం. ఇక్కడ ఈ చెరువులోనే మేము చెరువు చుట్టూ ఆడుకున్నాం, ఈ చెరువులు నీళ్లు తాగాం, ఈ చెరువులో ఈత కొట్టాం అనేటువంటి మమకారం వాళ్ళలో కనబడుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చెరువుకు సంబంధించినటువంటి నాలాలు పూర్తిగా కబ్జా చేశారు. ఇప్పుడు నాలాను కబ్జా చేసి పక్కనే కన్వెన్షన్ హాల్ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. పూర్తిగా నాలా ఆక్రమణకు గురై రోడ్డు మధ్యలో రోడ్డు వస్తుంది, బైపాస్, karimnagar bypass road అని చెప్పవచ్చు. ఈ చెరువు నాలా బైపాస్ రోడ్డు ముందు వరకు చాలా విశాలంగా కనబడుతుంది. రోడ్డు దాటగానే దాన్ని పూర్తిగా ఆక్రమణకు గురి చేసి దాన్ని పూర్తిగా చిన్న మురికి కాలువలా మార్చేసి దాన్ని ఆక్రమణ చేసుకొని అక్కడ కన్వెన్షన్ హాల్ కట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనతో పాటు స్థానికులు ఉన్నారు. ఇక్కడ చెరువు పరిరక్షణ కోసం మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళతో ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటి? ఈ ఆక్రమణల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
నా పేరు పైడిపల్లి రాజండి. ప్రధానంగా karimnagar నగరంలో ఈ యొక్క గోపాల్ చెరువు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి చెరువు. ఇది ఇరవై ఎనిమిది ఎకరాలకు పైగా ఉన్నటువంటి చెరువు. కానీ ఈ చెరువు పూర్తిగా గత పాలకులు, కొందరు ప్రజాప్రతినిధులు దీన్ని పూర్తిగా ఆక్రమణకు గురి చేశారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, పక్కన ఉన్నటువంటి ఆటో నగర్ ఇటువంటి ప్రాంతాలలో ఆ నీరు వచ్చి కలిస్తే నీరి నీటి వరద ప్రవాహం ఉండకపోయేది. కానీ ఈ చెరువును మొత్తం కబ్జాలమయం కావడం వల్ల అక్కడ వరదలు వచ్చినప్పుడు ఈ ఇళ్లకు నీళ్లు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని పట్టించుకునే నాదు లేడు. గతంలో ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ కావచ్చు, లేకుంటే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక మేయర్, గతంలో పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు పనిచేసిన వాళ్ళు ఈ దీని పట్ల నిర్లక్ష్యంగా వహించారు. పూర్తిగా ఇది కబ్జా అవుతుంటే కూడా చూసి చూడనట్టుగా వివరించడం వల్ల ఈరోజు ఈ చెరువు ఈ స్థితికి వచ్చింది. ఈ యొక్క చెరువు సంబంధించి దీన్ని ఇప్పటికైనా కానీ ప్రభుత్వం హైదరాబాద్ నగరంలో హైడ్రా అథారిటీ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నట్టుగా కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్ గారు, స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెంటనే దీన్ని పరిశీలించాలి. పరిశీలించి దీన్ని కూడా చెరువులో ఉన్నటువంటి కబ్జాలను మొత్తం కూల్చివేసి ఇది ప్రజలకు ఉపయోగ రకంగా ఉండేటట్టు దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా నగరానికి పక్కనే ఉన్నది కాబట్టి పర్యాటక ప్రాంతంగా చేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా వరద ప్రాంతాలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి మా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఈ నగరంలో ఇలాంటి చెరువులు చాలా ఉన్నాయి. వీటిపైన వెంటనే ఒక కమిటీ జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు వెంటనే వేయాలి. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా మొన్ననే వచ్చారు. వారు కూడా నూతన యువ ఐఏఎస్ కావాలి కాబట్టి వారు కూడా ఈ యొక్క ప్రాంతాలను పరిశీలించాలి. మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఈ మంత్రి గారు వీళ్ళంతా పరిశీలించి ప్రజలకు ఉపయోగకరంగా చేయాలని చెప్పి తెలియజేస్తాను. లేని పక్షంలో ఇది ప్రజలే దీన్ని శుద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నా అభిప్రాయం.
మీ మీరేమనుకుంటున్నారు? ఈ చెరువు కరీంనగర్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం, కరీంనగర్లో ఇక్కడ నుంచి గొలుసు కట్టుగా ఇది మానేరులో కలవాలి. ఇక్కడ చెరువు కనబడుతుందా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఇక్కడ చెరువు అనేటువంటిది, నా పేరు మణికంఠారెడ్డి.
మీ మీ పేరు చెప్పండి.
మనం నిల్చున్నటువంటి స్థలంలో చెరువు అనేటువంటిది కేవలం మ్యాప్లో ధరణి పోర్టల్లో మాత్రం కనబడుతుంది తప్ప కానీ ఇక్కడ నిజానికి వస్తే చెరువు అనేటిది మాయమైపోయింది. కరీంనగర్ విలీన గ్రామాల్లో కానీ ప్రస్తుతం విలీన గ్రామాల్లో పూర్తిగా ఇలా కబ్జాదారులు ఇలా చెరువులను కుంటలను పూర్తిగా కబ్జా చేస్తూ ఉన్నారు. ఇలా చెరువుల పక్క ఉంటున్నటువంటి పట్టా భూమిని కొన్ని గజాలు కొనుక్కొని దాన్ని చెరువులను పూర్తిగా గుంటలు తర్వాత ఎకరాల పేరు ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇలా కరీంనగర్ నగరం అనేది ఉత్తర తెలంగాణకి తలమానికం. ఇక్కడ భూముల రేట్లు అధికంగా పెరగడంతో ఇలా కబ్జాదారుల యొక్క కళ్ళు ఇలా చెరువుల కుంటలు నాళాలపై పడి ఆ యొక్క చెరువులను కుంటలను పూర్తిగా ఇలా కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఇలా హైడ్రా లాంటి వ్యవస్థ కరీంనగర్ నగరం రావాల్సి ఉన్నది. ఇలా గతంలో ఎన్ని ఎకరాల కుంటలు ఉండే ఎన్ని ఎకరాల చెరువులు ఉన్నాయి, ప్రస్తుతం ఉన్నటువంటి కుంటలు ఎన్ని చెరువులు లేనటువంటి విషయంపై ఇలా అధికార యంత్రాంగం పూర్తిగా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. ఇలా అధికారుల అలసత్వం నిర్లక్ష్యం వల్లే చెరువుల కుంటలు కబ్జాలు జరిగినప్పటికీ అధికారులు పట్టించుకోలేదు. కరీంనగర్ నగరం విల్ల గ్రామాలైనటువంటి అలుగునూరు కానీ తీగలగుట్టపల్లి కానీ బొమ్మకల్ లాంటి గ్రామంలో ఇలా చెరువుల కుంటలు రోజు రోజు కుచించుకుపోయి మాయమైపోతా ఉన్నా కూడా అది.
రైట్, మీరు బొమ్మకల్ గురించి చెప్పారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఒక్కసారి బొమ్మకల్ గ్రామం కరీంనగర్లో పూర్తిగా విలీనమైనట్టుగానే కనబడుతుంది. కానీ గత విలీనం చేసేటువంటి సందర్భంలో గత మున్సిపల్ ఎన్నికల సమయంలో ఈ గ్రామాన్ని విలీనం చేయలేదు. కానీ కరీంనగర్ శివారులో సగం గ్రామం కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిసినట్టుగానే కనబడుతుంది. కానీ దీన్ని విలీనం చేయలేదు. కారణం భూముల రేట్లు. గ్రామ పంచాయతీగా ఉంటేనే తమకు అనుకూలంగా ఉంటుంది అనుకున్నారా, లేకపోతే ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ మనం ఈ యొక్క పరిశీలిద్దాం. బొమ్మకల్కి సంబంధించినటువంటి గ్రామ నక్ష ఇది. ఈ గ్రామ నక్షలో ఇది పురాతనమైనటువంటి నక్ష.
ఈ నక్షలో అసలు ఎన్ని చెరువులు ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి వీళ్ళు గోస్కి శంకర్ అని ఇక్కడ ఉన్నారు. ఈయన గత కొన్ని రోజులుగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి చెరువుల పైన కాపాడాలని, చెరువులను కాపాడాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఆయనతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి ఇందులో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని రోజుల నుంచి మీరు పోరాటం చేస్తున్నారు, ఎన్ని ఆక్రమణలకు గురై?
మేము సార్, నా పేరు గోషిక్ శంకర్. నేను దాదాపు ఇరవై సంవత్సరాలకి వెళ్ళి చెరువుల మీద నేను కలెక్టర్ గారికి పిటిషన్ ఇస్తూనే ఉన్నా. ఇప్పటి వరకు దీని మీద ఎలాంటి స్పందన లేదు. దీని మీద ఎల ఎలిగేషన్ డిపార్ట్మెంట్ల వాళ్ళకు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ చెరువు ఇక్కడ మ్యాపుల్లే కనబడుతుంది తప్ప ఇక్కడ మోక మీద చెరువు అనేది ఉండదు. ఈ మ్యాప్ ఇది ఏడు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబరు, ఇరవై ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండు ఈ మ్యాప్లో ఉన్న పానిలా తప్ప నీకు ఇక్కడ చెరువు అనేది కనబడదు. ఒకవేళ ఈ చెరువు ఇక్కడ ఉన్నట్టుంటే karimnagar నుంచి వచ్చే వాటర్ ఇక్కడ ఆగుకుంటూ నిదానంగా మానేరు వాకి వెళ్ళేటి వెళ్ళే అవకాశం ఉండే. ఇక్కడ ఉన్నటువంటి పొలాలు కూడా దీంతో రెండు తుమ్ములు ఉంటాయి దీనికి. ఈ తుమ్ము ద్వారా ఈ వాటర్ వెళ్తూ ఉంటే నీళ్ళు ఇట్లా ఆయకట్ల టైప్లో పోయేటి. ఇక్కడ ఈ ఈ ఇవి కబ్జా చేయడం వల్ల ఈ చెరువు కూప కూడిపడం వల్ల ఈ వాటర్ డైరెక్ట్ అటు పోవడం వల్ల ఇదంతా మునిగిపోయి ఈ ఏరియా అంతా మొత్తం ఇళ్ళల్లో వచ్చే వరద ఎక్కడిదక్కడ ఆగిపోతూ ఉంది. దీన్ని వెంటనే మేము ఏమనుకుంటున్నాం అంటే ఈ చెరువును మళ్ళీ యథావిధిగా తోడేసి దీన్ని యథావిధిగా ఉంచితే ఈ నీళ్ళు అనేది ఇక్కడ నిల్వ ఉంటాయి. ఇంకొకటి తొంభై ఆరు సర్వే నెంబర్ అక్కడ రాయకుంట ఉంది. ఆ రాయకుంట తొంభై ఎకరా అంటే నలభై ఎకరాల ల్యాండ్ను మొత్తం మొత్తం భూమి మట్లం అయిపోయి పక్క పొంటి ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు పలాని తొంభై ఆరు survey number by two A వేసుకుంటూ దాన్ని ఒక ఐదు పది ఎకరాలు కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్మడం జరిగింది. మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసినాం, కలెక్టర్ గారు కూడా, అయినా పట్టించుకున్న వాళ్ళు ఒకరోజు వస్తారు పోతారు కథం, అది మళ్ళీ తెల్లారి మొత్తం మూసుకపోతుంది. ఇప్పుడు తొంభై ఎకరాల తొంభై ఆరు సర్వే నెంబరు నలభై ఎకరాల భూమి అంటే ఒక గుంటకు నలభై లక్షల రూపాయలు ఉన్నటువంటి ల్యాండ్ను ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పాలక వర్గము సర్పంచ్ కానీ లోకల్ ఎమ్మెల్యే కానీ పట్టించుకోకపోవడం వల్లనే ఈ చెరువులు ఈ చెరువులన్నీ మొత్తం నామరూపాలు లేకుండా పోతూ ఉన్నాయి. ఈ
ఒక ఒకసారి ఈ గ్రామానికి సంబంధించినటువంటి నక్షలో ఎన్ని చెరువులు ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎందుకంటే నక్షలో క్లియర్గా రాసి ఉంటుంది. ఒకటి జక్కప్ప చెరువు, తొంభై ఆరో సర్వే నెంబర్.
ఇది తొంభై ఆరు తొంభై ఆరు సర్వే నెంబర్ నలభై ఎకరాలు ఉంటుంది సార్. ఇది జక్కవ చెరువు అనేది తొంభై ఆరు సర్వే నెంబర్ల నలభై ఎకరాల చిల్లర ల్యాండ్ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఉందా ఆ చెరువు? ఉందా?
ఈ చెరువు లేదు, మొత్తం కట్ట కథం మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. మొత్తం పక్క పంట రియల్ ఎస్టేట్ వాళ్ళు దాని ప్లాట్లు సాఫ్ చేసి ప్లాట్లు చేసి పట్ట భూమి రెండు ఎకరాలు ఉంటాయి, ఇది ఐదు ఎకరాలు కలిపి కథం ప్లాట్లు చేసి అమ్మడం జరిగింది. ఇక్కడ కూడా ఇగో ఇది ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ బంజేరుకుంట, ఇది కూడా మొత్తము లేదు, చెరువు లేదు.
బంజరుకుంట. ఈ ఇరవై ఎనిమిదవ సర్వే నెంబర్ నుంచి ఖచ్చితంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం, ఎందుకంటే ఈ ఇరవై ఎనిమిదవ సర్వే నెంబర్లో గతంలో మొన్నటిదాకా ఎమ్మెల్యేగా చేసినటువంటి ఓ వ్యక్తి ఈ కబ్జాలో ఉన్నారనేటువంటి ఆరోపణలు వచ్చాయి. ఒకసారి ఇక్కడ తన కట్టినటువంటి గోడను కూడా కూల్చేయాలంటూ ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసింది. కానీ అక్కడ గోడను కూల్చలేదు. ఆ ఆక్యుపేషన్కి సంబంధించినటువంటి అంశాలు పక్కన పెడితే ఇప్పుడు అక్కడ ఒక ఇంటర్నేషనల్ స్థాయి స్కూళ్ళు పెట్టి నడిపిస్తున్నారు. ఆ స్కూల్ ఈ సదరు సర్వే నెంబర్లో ఉందనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అది కూడా పూర్తి స్థాయిలో కబ్జాలో ఉంది. అప్పుడు కూడా ఆయన విద్యా సంస్థలుగా నడిపి దాన్ని చేశారనేటువంటి ఆరోపణలు వచ్చాయి. మరి దానిపైన ఎలాంటి విచారణ చేశారు, ఆ దర్యాప్తు ఎక్కడి దాకా వచ్చింది అనేటువంటిది ఇప్పటిదాకైతే తెలియదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ చెరువు బంజర్కుంట ఇరవై సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది బంజర్కుంట అని క్లియర్గా నాటి నక్షలో కనబడుతోంది. ఇదే సర్వే నెంబర్లో ఇప్పుడు అక్కడ బిల్డింగ్లు కనబడుతున్నాయి, ఓ ఇంటర్నేషనల్ స్కూల్ నడుస్తోంది. ఇక మిగతా చెరువులు చూద్దాం. మిగతా ఎన్ని చెరువులు?
సరే, ఇది తంబల్ది అనుకుంటా, మొత్తం ఇది శ్రీపురం కాలనీకి ఆనుకొని ఉంటుంది. ఇది చెరువు లేదు, ఇప్పుడు మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. మళ్ళీ మా గ్రామ సర్పంచ్ కూడా ఇందులో ఒక రెండు ఎకరాల భూమి కాంపౌండ్ పెట్టుకోవడం జరిగింది. ఇది ఈ ఈ సర్వే నెంబర్లో ఇది మొత్తం దాదాపు యాభై లక్షల గుంటుండే అటువంటి ల్యాండ్ను, చెరువును, కుంటను మొత్తం నామరూపం లేకుండా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ జరిగింది. దీని మీద కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది, అయినా కూడా పట్టించుకోలే. ఇంకొకటి గోధుమకుంట చెరువు అనేది ఉంది అక్కడ, నాలుగు నాలుగో చెరువు గోధుమకుంట చెరువు అనేది మొత్తం దీన్ని మొత్తం కబ్జా చేయడం జరిగింది.
నాలుగోది ఇదే గ్రామంలో నాలుగో చెరువు ఇది.
ఎలిగేషన్ డిపార్ట్మెంట్లకు అరవై సార్లు కూడా పిటిషన్లు ఇచ్చినా కూడా ఒక్కసారి వచ్చి దాన్ని చర్య తీసుకున్న అటువంటి దాఖలాలు కూడా లేవు. ఇది గ్రామ గ్రామం, ఇది బొమ్మకల్ గ్రామం. దీన్ని ఎందుకు విలీనం చేస్తలేరంటే ఈ భూములను, చెరువులను కబ్జా చేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి కోసమే దీన్ని పాలకవర్గం దీన్ని
ఇప్పుడు మనం ఉన్న చెరువు ఏడు వందల ఇరవై ఎనిమిదవ సర్వే నెంబరు. ఇప్పుడు మనం నించున్నటువంటి ప్రాంతం ఇది కూడా గోపాల్ చెరువు. ఇది ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది పాయింట్ వన్ జీరో అంటే ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల స్థలం. ఈ స్థలంలో ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఇరవై ఎనిమిది ఎకరాల కనుచూపు మేర కూడా కనబడనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇక్కడ నుంచి చూస్తే ఆ పక్కనే ఉన్నటువంటి ప్రాంతాన్ని పూర్తిగా ఐఎంఏకి సంబంధించినటువంటి సంఘానికి ఇచ్చారు. అక్కడ హరితహారం నడి చెరువులో హరితహారాన్ని నిర్వహించారు, నడి చెరువులో హరితహారం చేశారు. ఇక ఇంకో కొంచెం ముందుకు వెళ్తే ఆ బఫర్ జోన్ కావచ్చు, చెరువు ప్రాంతం కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఫంక్షన్ హాల్ ఏర్పడ్డాయి. ఫంక్షన్ హాల్ ప్రస్తుతం అద్భుతంగా నడుస్తున్నాయి. మరోవైపు ఇక్కడ గోడౌన్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అసలు దీనిపైన మీ పేరు చెప్పండి సార్, ఎన్ని ఫిర్యాదులు చేశారు ఇప్పటిదాకా? పేరు చెప్పండి.
నా పేరు నా పేరు గాలిపల్లి శ్రీనివాస్. దీని మీద మేము గత ఎనిమిది సంవత్సరాల నుండి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మరియు ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్కు ప్రతి ఒక్కరికి పలు ఒక వందల నూట రెండు వందల ఫిర్యాదులు మేము దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ దరఖాస్తుల మీద చర్యలు అనేటివి లేవు. అసలు అధికారులు వస్తురా, అసలు మనం దరఖాస్తు ఇచ్చిన దానికి ఇచ్చుడు అది అక్కడ పడేసుడు తప్ప దాని మీద ఎటువంటి చర్యలు లేవు. అది ఈ బొమ్మకల్ గ్రామంలో ఉన్నటువంటి ఐదు చెరువులను కూడా వాళ్ళు ఇప్పటి వరకు సంరక్షించలేదు, దాన్ని కాపాడే ప్రయత్నం కూడా చేయలేదు. మళ్ళా ఉల్టా ఇది మన రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు గ్రామ గ్రామ శాఖ సిబ్బంది, గ్రామ సర్పంచి, రెవెన్యూ సిబ్బంది వీళ్ళంతా మూకుమ్మడిగా ఈ చెరువులో మొత్తం మాయం చేసి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ను అధిక రేట్లకు మనం ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముకొని ఈ దీని మీద డాక్యుమెంట్లు సృష్టించి ఈ పేపర్లు సృష్టించి ఎకరాల కొద్ది భూమి మా భూ భూమాతం భూ మొత్తం నాశనం చేసారు. కాబట్టి ఈ అధికారులకు ఒక రెండు వందల ఫిర్యాదులు, వందల కలెక్టర్ కలెక్టర్లకైతే రెండు వందల ఫిర్యాదులు ఇచ్చిన ఇప్పటి వరకు కలెక్టర్లు కూడా దాని మీద ఎటువంటి ఒక ఐఏఎస్ కలెక్టర్ కూడా స్పందించకపోవడం అనేది.
మీరు సీఎంఓ కూడా వెళ్ళినట్టున్నారు ఇటీవల, ఇదేనా ఫిర్యాదు?
అవునవును, సీఎంఓ కూడా వెళ్ళినాము, సీఎం క్యాంపస్ అక్కడ కూడా మేము కంప్లైంట్ చేసినాము. ఇది కూడా అక్కడ కూడా సీఎం ఆఫీస్లో కూడా దరఖాస్తు ఇచ్చినాము. వాళ్ళు దరఖాస్తులు ఇచ్చినా కూడా ఇప్పటి పోయిన దీని మీద చర్యలు అనేది మాత్రం నామమాత్ర చర్యలుగానే నిలుస్తుంది. కాబట్టి
అంటే ఎందుకు మీ గ్రామంలో ఇప్పుడు ఐదు చెరువులు ఉన్నాయి పాత నక్షలు, ఐదులో మూడు కబ్జా అయినాయి మీరే చెప్తున్నారు. ఇప్పుడు ఎందుకు ఈ ఈ చెరువు అయితే సగానికి పై, అంటే నాలుగో చెరువు ఇది సగానికి పై కబ్జా అయిపోయింది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ఎందుకు ఈ పరిస్థితి అంటే ఇప్పుడు ఇక్కడ కరీంనగర్కు నగరపాలక సంస్థకు ఆనుకొని ఉన్న ల్యాండ్లు ఇవి కాబట్టి ఈ నగరపాలక సంస్థ రేపటికి మున్సిపల్ కార్పొరేషన్ అయితే రేట్లు గుంటకు ముప్పై లక్షలు నలభై లక్షలు రేట్లు అధికమైతే భూ రేట్లు పెరుగుతాయి. భూ రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి దీన్ని గ్రామ స్థాయిలో ఉన్నప్పుడే ఈ చెరువులను అన్నట్టు ఈ ఎకరాలు కొన్ని వందల ఎకరాలు, ఒక్కొక్క చెరువు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు, ఈ ఎకరాల భూమిని ఏదైతే ఉన్నదో ఈ గ్రామ స్థాయిలో ఉన్నప్పుడే దీన్ని చేస్తే దీన్ని రేపటికల్లా మున్సిపల్ కలిసినప్పుడు దీన్ని అప్పటి వరకు ఇండ్లు కట్టడము, భవనాలు కట్టడం జరుగుతుంది. అప్పుడు ఈ తెలిసి తెలియని పేద ప్రజలు అవి కొనుక్కొని అమాయక ప్రజలు దాని ఇబ్బందులకు గురవుతారు. వాటి పర్మిషన్లు కానీ ఫ్యూచర్లో అయితే ఇప్పుడు హైదరాబాద్ హైడ్రా ఎట్లా కూల్చేస్తారో అప్పుడు వాళ్ళకు ఈ మామూలు ప్రజలు ఇబ్బంది పడతారు. ఆ ఆ విషయం తెలియక ఈ భూములను ఈ మన కార్పొరేషన్ కలక ముందే ఈ ఎకరాల భూమిని దీనిలో కలపాలని, ఎకరాల భూమి ఏదైతే గవర్నమెంట్ చెరువుల భూమిని భూస్థాపన చేయాలని ఈ రేట్లు పెరగడం వల్ల ఈ మున్సిపల్ పరిధిలో ఈ ఆనుకొని గ్రామ శివార్లు ఉన్న భూమి ఏదైతే ఉందో దాన్ని మొత్తం కాజేయడం జరిగింది. ఇది.
సో సో మీరు చెప్పండి, ఇప్పటిదాకా మనం బొమ్మకల్ గ్రామాన్ని గురించి మీరు మాట్లాడారు. చెరువులు చూస్తే ఆ నక్షలో చూస్తే ఐదు చెరువులు ఉండేవి, కానీ ఇప్పుడు కొన్ని చెరువులు మాత్రమే మిగిలినాయి అంటున్నారు.
బొమ్మకల్ గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి చెరువుల విస్తీర్ణం ఎంత, చెరువులు ఎంత పరిధిలో ఉన్న దాని విషయంపై అధికారులు కొలతలు నిర్వహిస్తే ఆ యొక్క చెరువుల విస్తీర్ణం తెలుస్తుంది. కబ్జాకు గురైనటువంటి చెరువులను వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. కబ్జా గురైన కబ్జా చేసినటువంటి వారిపై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉన్నది. ఇలా చిన్న వన్ చిన్న వర్షం పడితేనే ఇలా రోడ్లను చిత్తడిగా మారి ఇళ్లలో నీరు వచ్చే పరిస్థితి ఉంది. దానికి కారణం ఇలా చెరువులు కుంటలు కబ్జాలు మాత్రమే. ఇలా విలీన గ్రామాలలో ఇలా భూ ఆక్రమదారులు కేవలం భూముల రేట్లు పెంచుకోవడం కోసం, ఆస్తులు సంపాదించుకోవడం కోసం మాత్రమే ఇలా ఎక్కడికక్కడ భూ కబ్జాలు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా బొమ్మకల్ గ్రామం అనేది కరీంనగర్ నగరపాలక సంస్థలో గత రెండు వేల ఇరవై ఎన్నికల్లో కలవాల్సింది. కానీ ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ గడువు ముగిసినా మళ్ళీ ఎన్నికలు మళ్ళీ గ్రామ పంచాయతీ నిర్వహిస్తారనేటువంటి అనుమానం ప్రజల్లో వ్యక్తమవుతుంది. కాబట్టి ఇలా బొమ్మకల్ గ్రామాన్ని కరీంనగర్ కలపాలి. ఎందుకంటే ఇలా భూ కబ్జాదారులు కరీంనగర్ పట్టణానికి ఆనుకొని ఉన్న గ్రామం కాబట్టి ఇలా భూ ఆక్రమదారులే ప్రభుత్వం కానీ అధికారుల దృష్టికి ఇలా గ్రామాన్ని కరీంనగర్ నలప కలపకుండా తమ ఆస్తులు పెంచుకోవడం కోసం, కబ్జాలు పెంచుకోవడం కోసం, వందలాది ఎకరాలు సంపాదించుకోవడం కరీంనగర్ కలపకుండా కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బొమ్మకల్ గ్రామంలో ఆక్రమణ గురైన చెరువుల కుంటలు పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకోవాలి. ఇలా ఆక్రమణ చేసినటువంటి ఎంతటి వారిని వదిలిపెట్టకుండా కఠినంగా శిక్ష శిక్షించి ఇలా భూమిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, ఈ చెరువుల పరిస్థితి చూస్తే మీకు అర్థమైంది కదా ఇప్పుడు నక్ష చూస్తే, సో ఎట్లా అనిపిస్తుంది? భూ భూ ఆక్రమణలకు కారణం ఏంటనుకుంటున్నారు?
ప్రధానంగా ఈ భూ ఆక్రమణ కారణం స్థానిక ప్రజాప్రతినిధులు, సర్పంచ్, ఎమ్మెల్యే దీనికి పూర్తిగా బాధ్యత వహించాలి. దానికి తోడు ఈ గ్రామంలో పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు, అదేవిధంగా గ్రామ కార్యదర్శులు వీళ్ళంతా, అదేవిధంగా ఈ దీనికి సంబంధించి ఈ మన చెరువుకు సంబంధించినటువంటి ఎస్ఆర్ఎస్పికి సంబంధించినటువంటి ఈ అధికారులు కావచ్చు, ఇంకా తదితర అధికారులు, ఈ అధికారులే ప్రధాన కారణం. ఈ యొక్క అధికారులు వీళ్ళకి అనుమతులు ఎట్లా ఇచ్చారు, అసలు ఇండెట్లా కడతారు, ఈ గోదాములకు అనుమతి ఎట్లా ఇస్తారు? అంటే ఒక చెరువుల గోదాముకు అనుమతిస్తాడు, లేకపోతే ఒక ఫంక్షన్ హాల్కి అనుమతిస్తుండంటే అంటే ప్రజలను చెరువులలో ముంచి అది చేయడం కోసం తప్ప ఈ యొక్క డబ్బుల కకృతి పడి ఆ రోజు రెవెన్యూ అధికారులు పూర్తిగా చెరువులను నాశనం చేశారు. అప్పుడు పనిచే
మీరు ఎప్పుడైనా పోరాటాలు చేశారా ఈ చెరువులకు సంబంధించిన అంశం కావచ్చు, అధికారులు ఇస్తున్న పర్మిషన్ల మీద కావచ్చు?
గతంలో చాలాసార్లు ఈ కలెక్టర్లకు కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. అనేక సందర్భాలు అది చేస్తే కూడా అసలు పట్టించుకునే నాదుడు కరువైండు. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన కావచ్చు, అప్పుడు ఎన్నిసార్లు వాళ్ళకు కలెక్టర్ గారికి స్పందించి ఇక్కడ చెరువులు కబ్జా అవుతున్నాయంటే కనీసం అటు వచ్చి కన్నెత్తి చూసినటువంటి పాపాన పోలేదు అధికారులు. రెవెన్యూ అధికారులు అయితే వాళ్ళు నవ్వుకుంటూ పోయినటువంటి సందర్భాలు కూడా చూసినాం. కానీ ఈ యొక్క కాపాడదాం దీన్ని అనేటటువంటి ఒక వ్యక్తిత్వం కనీసం ఒక రెవెన్యూ అధికారికి లేదు. అంటే రెవెన్యూ అధికారుల తప్పిదమే వెంటనే అటువంటి రెవెన్యూ అధికారులను కూడా దీనికి తోడు వాళ్ళని కూడా సస్పెండ్ చేసి ఉద్యోగాల నుంచి వాళ్ళ జీతంలోకి వెళ్ళి రికవరీ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది అసలు ఈ ప్రభుత్వ భూమి అంటే ఏందనేది. కానీ వాళ్ళను మనం ఏమైతుంది, ఏదైనా జరిగినప్పుడు వాళ్ళని ఏదో సస్పెండ్ చేస్తారు, కథమైన పోయి ఇంటికాడ ఉంటాడు. కానీ ఆ విధంగా మొత్తం రిలీవ్ చేసి రిమూవ్ చేయాలి, ఉద్యోగం నుంచి రిమూవ్ చేసి ఇలాంటి చెరువులు ఎక్కడెక్కడ కబ్జా అయినా వాళ్ళందరినీ రిమూవ్ చేసి ఈ ప్రజలకు అనుకూలంగా ఈ చెరువులను అది చేయాలి. అదేవిధంగా ఈ గోదాములు కట్టినా ఏది కట్టినా కానీ ఈ చెరువులు బఫర్ జోన్లు కావచ్చు, ఎఫ్ఎల్టీలు కావచ్చు, లేకపోతే ఎన్నో ఉన్నా కానీ వాటన్నింటినీ వెంటనే ప్రభుత్వం స్వాధీనపరచుకొని ప్రజలకు ఉపయోగకరంగా చేయండి. కానీ ఒక వ్యక్తి కోసం, ఒక వ్యక్తుల కోసం ఏదో ఓ ఎమ్మెల్యే చెప్పిండు, ఓ సర్పంచ్ చెప్పిండు అని చెప్పి దీన్ని అది చేయొద్దు. వెంటనే దీన్ని పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని కలెక్టర్ గారు దీనిపై ఒక కమిటీ వేసి మన karimnagar చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని వాట్లలో పరిశీలన చేసి హైడ్రాల తారీఖ ఇక్కడ కూడా మన స్వాధీనం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.
సో మీరు చెప్పండి, ఈ ప్రాంత వాసులు కదా, మీరు దీనికోసం పోరాడుతున్నారు కదా, అధికారులకు ఫిర్యాదు ఇచ్చారు, అధికారుల పాత్ర ఏమైనా ఉందనుకుంటున్నారా ఇలా?
అధికారుల పాత్ర మెయిన్ వాళ్ళ పాత్ర ఉంది. ఇప్పుడు ఆరు వందల డెబ్బై తొమ్మిది డెబ్బై ఒక్క ఎకరం ఉంటుంది. డెబ్బై ఒక్క ఎకరంల పేదోళ్ళు ఇవ్వలేరు. డెబ్బై ఒక్క ఎకరం పరంపోగు సర్కారు భూమిని నువ్వు ఏ విధంగా ఈ కన్స్ట్రక్షన్లకు, ఈ కన్వెన్షన్లకు వీళ్ళందరికీ ఇస్తావు, ఎట్లు ఇస్తావు? ఇప్పుడు ఏ ఏమన్నా అంటే రికార్డులు ఏం చెప్తున్నారు అంటే ఆరు వందల డెబ్బై తొమ్మిది డెబ్బై ఒక్క ఎకరాల అరవై ఒక్క ఎకరం పంచినాము, పది ఎకరా ఇరవై ఎకరాల భూమి పది ఎకరాల ఇరవై గుంటల భూమి ఖాళీగా ఉంది అని చెప్పి పేపర్లో చూపెడుతున్నాం. మరి ఆ భూమి ఎవరికి ఇచ్చినావు, ఎందుకు ఇచ్చినావు, దేనికోసం ఇచ్చినావు అనేది కూడా మేము కంప్లైంట్ చేస్తే కూడా ఈ ప్రెజెంట్ కలెక్టర్ కూడా కంప్లైంట్ చేస్తే కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఏడు వందల ఇరవై నాలుగు సర్వే నెంబరు తీగల బ్రిడ్జి పక్క పొంటి ఉంటుంది, రెండు ఎకరాల చిల్లర. గతంలో అది దళితులకు పట్టాలు ఇచ్చారు. వాళ్ళకు పట్టాలు ఇవ్వకుండా ఉన్న భూస్వాములే దాన్ని అలా నిలగొట్టి గుడిసెలు గాలబెట్టి ఆయన ఆ భూమి కబ్జా చేసుకున్నారు. ఏడు వందల ఇరవై ఎనిమిది బై టూ కూడా ఒక ముప్పై పట్టాలు ఇచ్చారు అన్ని కులస్తులకు. ఆ భూమి మ్యాపులేమో వీళ్ళకి ముప్పై పట్టాలు ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళేమో మోక మీద ఉండరు. మరి ఆ భూమి ఎక్కడ పోయింది అంటే ఉన్న వాళ్ళ దగ్గరనే ఆ భూమి ఉన్నది. ఇలా మస్తు భూములు అట్టనే. ఇప్పుడు నూట ఐదు సర్వే నెంబర్లు ఉంది, ఐదు ఎకరాల భూమి ఉన్నది అందులో నూట ఐదులో నాలుగు.
అన్ని చెరువులకు సంబంధించినవేనా?
ఇవన్నీ చెరువులకు సంబంధించి, ఇవి పరంపో భూములు. ఈ చెరువులకు సంబంధించినటువంటి భూములు అయితే మొత్తం నా వరకు ఒక మూడు చెరువులు అంటే ఇరవై ఇరవై ఎకరాలు, అది నలభై ఎకరాలు, అదో ఇరవై ఎకరాలు, దాదాపు అరవై డెబ్బై ఎనభై ఎకరాల భూమి మొత్తం కబ్జాకు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఇలా
అంటే అధికారులు దీనిపైన మీరు అధికారులకు ఫిర్యాదు చేశారు, ప్రభుత్వానికి చేస్తున్నారు. అధికారుల పాత్ర గతంలో అధికారులు ఒక అధికారి ఇక్కడ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా ఏడేళ్లు చేసి అతని హయాంలోనే ఇది జరిగింది, చెరువు అంతా కబ్జా అని ఒక ఆరోపణ ఉంది. దానిపైన ఏమైనా ఫిర్యాదులు చేశారా?
అన్నీ మేము చెరువుల పైన అధికారుల పైన ఫిర్యాదులు చేసుకుంటూనే వస్తున్నాము. కానీ ఈ అధికారులు వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. నామమాత్రం యాక్షన్. ఇప్పుడు అన్న చెప్పినట్టు మామూలుగా సస్పెండ్ చేసి వాళ్ళని అట్లా కాదు, వాళ్ళని సర్వీస్ రిమూవ్ చేయాలి. ఈ ఈ చెరువులను ఏదైతే అధికారులు వీటికి పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళను ఇప్పుడు కట్టుకోవడానికి కానీ బిల్డర్ కానీ ఏవైతే ఫంక్షన్ హాల్లకు కానీ పర్మిషన్లు ఇచ్చిన అధికారులను పూర్తిగా సర్వీస్ రిమూవ్ చేయాలి. మామూలు నామమాత్రం సస్పెండ్ చేసి వాళ్ళని ఈ ఈ కంప్లైంట్ వేయనంగా ఎంబటే వాళ్ళు ఈ నుంచి ట్రాన్స్ఫర్లు చేయడం, ఈ ట్రాన్స్ఫర్లు చేయడము సస్పెండ్ చేయడం వల్ల ఎటువంటి లాభం లేదు. వాళ్ళు పర్మిషన్లు ఇచ్చారు, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి దాని ఇక్కడ సమస్య పరిష్కారం కావట్లేదు. అధికారం నామమాత్ర ట్రాన్స్ఫర్లు చేసుకుంటా
మీరేం కోరుకుంటున్నారు స్థానికులుగా? ఈ చెరువుల్లో మూడు చెరువులకు సంబంధించిన మాట, ఒకే గ్రామంలో మూడు చెరువులు కబ్జా అయినాయి అంటున్నారు. ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? వాటిని ఎట్లా రక్షించాలని మీరు ప్రభుత్వానికి విన్నతి చేస్తున్నారు హెచ్ఎంటీ ద్వారా?
మేము ఇప్పుడున్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మా బొమ్మకల్ గ్రామం గ్రామం తరపున మేము ఒకటే విన్నపం చేస్తున్నాము. ఇప్పుడు కనీసం ఉన్న ఈ రెండు మూడు రెండు చెరువులైనా కాపాడాలంటే ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకు ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా మాదిరిగా దీని మీద చెరువుల మీద కూడా ఒక హైడ్రా అనేది ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి దాన్ని నిరంతరం సంరక్షించాలి. ఆ చెరువులు కూడా ఆ కమిటీ పరిధిలోనే ఉండాలి. ఆ కమిటీ వాళ్ళ యాక్షన్లో ఉండాలి. అది డైరెక్ట్ హైదరాబాద్కు లింకప్ అయి ఉండాలి. అట్లా ఉండనే వీళ్ళు అధికారులు కానీ ఏవైనా కొంచెం భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళకు ఒకవేళ చెరువులో అయినా కూడా పర్మిషన్లు ఇచ్చినా ఎటువంటి వాళ్ళకు లెటర్స్ ఇచ్చినా వాళ్ళు వెంటనే సర్వీస్ రిమూవ్ చేసే విధంగా చట్టాన్ని తీసుకురావాలి. అలా తీసుకోవడం వల్ల వాళ్ళ ఉద్యోగాలు పోతాయన్న భయం కలిగినప్పుడే ఈ చెరువులను మీద వాళ్ళు ఎటువంటి పర్మిషన్లు కానీ కట్టడాలకు కానీ ఎటువంటి వాళ్ళు ఇయ్యరు. ఇయ్యనప్పుడు ఈ చెరువులు అప్పుడు సంరక్షించబడతాయి. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఏం చేయాలంటే ఉన్న చెరువులు కానీ ఇంకెక్కడ ఉన్న చెరువులు కానీ అక్రమంగా కట్టడాలు కానీ అవి ఎంబటే హైదరాబాద్ కూల్చివేసి ఆ చెరువులు మళ్ళీ తవ్వకాలు చేసి ఈ వర్షాకాలం నీరు నిల్వ విధంగా ఇండ్లకు నీరు పోని విధంగా ఉండగలగాలంటే ఆ వ్యవసాయ రంగానికి కానీ వేరే రంగానికి కానీ అన్నిటికీ పనిచేసే విధంగా ఈ చెరువులను కాపాడాలి.
రైట్ రైట్ ఒక్కసారి మీకు చెరువు పరిస్థితిని ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పటిదాకా ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటలు ఉన్నటువంటి ఈ చెరువు ప్రాంతం అంటే ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి నక్ష, ఆ నక్ష ప్రకారమే మనం మాట్లాడుతున్నాం. ఆ ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ చెరువుకు ఆనుకొని ఓ బోర్డు కూడా పెట్టింది, ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటలు ఇది గోపాల్ చెరువు ప్రాంతం, శిఖం భూమి అని చెప్పి ఈ ప్రాంతంలో చెరువుకి బోర్డు కూడా పెట్టారు. కానీ ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక ఒకసారి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు. అక్కడ దూరంగా కనబడుతున్నటువంటి బిల్డింగ్స్ కావచ్చు, ఇక్కడ పక్కన కనబడుతున్నటువంటి చెట్లు కావచ్చు, దా ఆ చెట్లను పూర్తిగా చెరువు మధ్యలో పెట్టినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక ఇటువైపు చూస్తే పూర్తిగా రోడ్డు కానుకొని ఉన్నటువంటి చెరువును కాస్త శిఖం భూమి, బఫరు, అలాగే ఎఫ్టిఎల్ ఏమన్నా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు నీటితో నిండినటువంటి ప్రాంతంలో ఇప్పుడు బిల్డింగ్లు అయితే వచ్చాయి. ప్రహారీ గోడలు పెట్టి భూమిని ఆక్రమించుకునేటువంటి పరిస్థితిని చేశారు. ఇప్పుడు వర్షాలు పడితే ఈ చెరువు ప్రాంతంలోకి ఎందుకు ఖచ్చితంగా నీటికి తెలుసు ఎక్కడికి వెళ్ళాలో, ఖచ్చితంగా వరదలు వచ్చినప్పుడు కానీ ఆ ప్రవాహం కానీ నీటికైతే తెలిసి ఉంటుంది ఎక్కడికి వెళ్ళాలో అని. కానీ మనుషులకు మాత్రమే నీటి ప్రాంతంలో వచ్చి ఇక్కడ ఉంటున్నారని చెప్పవచ్చు. అందుకే దానికి ఉదాహరణ ఇక్కడ మనం చూడొచ్చు, పూర్తాన్ని గోడలు పెట్టి నీటిని ఆపేటువంటి ప్రయత్నం చేసినా కూడా నీళ్లు మాత్రం అందులో పూర్తిగా నిండుకునేటువంటి పరిస్థితి. మరోవైపు గోదాములు పెట్టుకొని ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ చెరువు యొక్క నాలాను కూడా ఇక్కడ ఈ చెరువే లోయర్ మానేరు, karimnagar ఆనుకొని ప్రవహించేటువంటి మానేరు నదిలోకి ఈ చెరువు ఒక క్యాచ్మెంట్ ఏరియాగా ఉంటుంది. క్యాచ్మెంట్ ఏరియాని ఇప్పుడు మనం గూగుల్ మ్యాప్స్లో చూసినా కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఈ చెరువులోకి వచ్చేటువంటి నాలాని పూర్తిగా డైవర్ట్ చేసి ఆ నాలాను మరింత కుదించి లోయర్ మానేరు వైపు తీసుకెళ్లారు. అంటే చెరువులోకి ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు రాకుండా చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ నీటికి తెలుసు కదా ఎక్కడికి వెళ్ళాలో, నీళ్ళకి తెలుసు కదా అవి ఎక్కడ ఉండేవో, కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఇక్కడికి వచ్చి చేరుతున్నాయి. పూర్తిగా ముంపుగా ఇదంతా కూడా మారుతోంది. దీంతో ఇక్కడ కట్టుకున్నటువంటి గోడౌన్లోకి, ఇక్కడ కట్టుకున్నటువంటి ప్రహారీ స్థలాలు కబ్జా చేసి ప్రహారీ కట్టుకుంటే అందులోకి అన్నీ కూడా నీళ్లు నిండుతున్నటువంటి పరిస్థితి. సో చెరువులను కాపాడేందుకు ఒక ప్రయత్నం అయితే జరగాలనేటువంటి డిమాండ్ అయితే వినిపిస్తోంది. మరోవైపు గత ప్రభుత్వాలు ఇరిగేషన్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్, పంచాయతీరాజ్ వీళ్ళందరినీ కలుపుకొని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ కేవలం వాటర్ బాడీస్ని సంరక్షించేటువంటి పనిచేసేది. కానీ ఇప్పుడు పూర్తిగా ఆ కమిటీ అనేటువంటిది నిర్వీర్యం అయిపోయి ఇతరత్ర కార్యక్రమాల్లో బిజీగా అయిపోవడం వల్ల వీటి సంరక్షణ పూర్తిగా ఎవరు చూడలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పి అధికారులే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఆ కమిటీని జిల్లాల్లో యాక్టివేట్ చేయాలి, ప్రతి గ్రామంలో యాక్టివేట్ చేయాలనేటువంటి ఒక డిమాండ్ అయితే వినిపిస్తోంది. అధికారుల దగ్గర సరైనటువంటి లెక్కలు కూడా లేకపోవడం మరొక దారుణంగా చెప్పుకోవచ్చు. karimnagar రూరల్ మండలంలో మనం మాట్లాడితే డెబ్బైకి పైగా చెరువులు ఉన్నట్టుగా, వాటర్ బాడీస్, కుంటలు కావచ్చు, చెరువులు కావచ్చు ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. కానీ జియో ట్యాగింగ్ ద్వారా ఇరిగేషన్ అధికారులు గుర్తించినవి దాంట్లో సగం మాత్రమే. ఆ సగం ముప్పైకి పైగా ఉన్నటువంటి చెరువుల్లో కూడా కొంతమేర కబ్జా అయిపోయి ఇప్పుడు కొన్ని నీటి నిల్వలు కనబడుతున్నటువంటి ప్రాంతాలని వాళ్ళు అక్కడ వాటర్ బాడీ ఉన్నట్టుగా నిర్ధారించుకున్నటువంటి పరిస్థితులు అయితే వచ్చాయి. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చెప్పినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం నీటి నిల్వ ఎక్కడ ఉంటుందో ఆయా ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో కుల సంఘాల భవనాలు కావచ్చు, చెట్లు నాటడం కావచ్చు, ఎలాంటి అనుమతులు ఇవ్వకూడదు అనేటువంటి తీర్పులు కూడా ఉన్నాయి. వాటిని కూడా ధిక్కరిస్తూ ఇక్కడ కబ్జాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు.
Right, thank you Gopalakrishna.
Rajeshwari.
మొత్తంగా చూసుకుంటే కరీంనగర్లో రూరల్గానే చూసుకుంటే డెబ్బైకి పైగా చెరువులు, ఇంకా స్థానికంగా ఉన్న అన్ని చెరువులతో కలుపుకుంటే కొన్ని వందల కొద్ది చెరువులు అయితే కబ్జాకు గురయ్యాయి. స్థానిక నాయకుల అండతో అటు అధికారులు సైతం ఎక్కడికక్కడ పర్మిషన్స్ ఇచ్చేశారు. సో వాటన్నిటిని కూడా ఇప్పుడు ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే చాలా ఉందని చెప్తున్నారు. అటు పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు చెరువుల ఆక్రమణ అయితే గుర్తించారు. కానీ వీటి విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలన్న అంశానికి సంబంధించి అయితే ఒక ప్రాపర్ సిస్టమ్ని క్రియేట్ చేసుకొని పూర్తి తరహాలో ఆక్రమణల నుంచి అయితే విముక్తి కల్పించాలనైతే స్థానికంగా వస్తున్న.